హాయ్ అండి.
హాయ్ అండి, మాది అభయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మన స్పెషల్ ఐటమ్ బెనారస్ టైప్ చూపిస్తున్నాను. బెనారస్ లో డిఫరెంట్ కలెక్షన్స్, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఈ రోజు వీడియోలో కూడా మీకు రేట్స్ ఏవి రివీల్ చేయట్లేదు. పండగల వరకు రేట్స్ అయితే రివీల్ ఉండదు. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, కానీ విజిట్ చేసిన వాళ్ళు సింగిల్స్ ఇస్తాను. లేదా ఆన్లైన్ కావాలన్నా కూడా ఎక్కువ శాతం రిటైల్ వాళ్ళు కాకుండా హోల్సేల్ వాళ్ళే ప్రిఫర్ చేయండి. రిటైల్ వాళ్ళు అయితే నియర్ బై షాప్ విజిట్ చేసి తీసుకోండి. హోల్సేల్ వాళ్ళకైతే మీకు ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. హోల్సేల్ కి రిటైల్ కి రేట్ వేరియేషన్ అనేది ఉంటుంది. మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, హోల్సేల్ కావాలన్నా తీసుకోవచ్చు. రేట్స్ అయితే వేరు ఉంటాయి, సేమ్ ప్రైస్ ఉండదు. మెయిన్ హోల్సేల్ గా ప్రెసెంట్ ఫెస్టివల్ దాకా కూడాను హోల్సేల్ వీడియోసే వస్తాయండి కంటిన్యూ. అన్న మనం ఏంటి రిటైల్ రేట్లు పెట్టట్లేదు అంటే ఫెస్టివల్ దాకా కూడా మనకు ఓన్లీ హోల్సేల్ ప్రైస్ లోనే వీడియోస్ వస్తాయి, రిటైల్ ప్రైస్ లో వీడియోస్ రావు. ఎందుకంటే అందుకోసం నేను ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదు,
కానీ రిటైల్ ఇవ్వమని లేదు, మీరు ఏ కలెక్షన్ అయినా కూడా సింగిల్ కావాలన్నా పంపిస్తాం. ప్రైస్ కొద్దిగా వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ ఉంటుంది.
ఓకే అండి. మన షాప్ అడ్రస్ అండి?
మెయిన్ ప్రిఫర్ హోల్సేల్ అండి, మెయిన్ హోల్సేల్.
హోల్సేల్
షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి, వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ 9A, Guntur. చూడండి బెనారస్ ఐటమ్ అండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదిగోండి బ్లౌజ్, శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది.
విత్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఒక డిజైన్ కాదు, రెండు డిజైన్స్ కాదు.
Mixed designs.
నేను ఒక 3-4 శారీస్ మీకు ఓపెన్ పిక్ ఇస్తాను.
సో బ్యూటిఫుల్ కలర్ అండి, లావెండర్ విత్ మనకి వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ అనమాట.
మీరు హ్యాపీగా ఇవన్నీ కూడా 1000 to 1500 sale చేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇదే డిజైన్స్ లో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయి.
రామా గ్రీన్ కలర్ కి sea blue.
ఇవన్నీ కూడా Mixed collection, fresh set wise కాదు, మిక్స్డ్ కలెక్షన్. ఈ ఒక్క డిజైన్ మనకి సెట్ వైజ్ కనబడుతుంది, కానీ మీకు మొత్తం కూడా మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, శారీ హైలైట్ గా ఉంటుంది. సింగిల్ శారీ తీసుకోవచ్చు, కానీ మెయిన్ హోల్సేల్ ప్రిఫర్ చేయండి. హోల్సేల్ వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్. ఇలా చూడండి, శాంపిల్ మీకు ఒక 4-5 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డిజైన్స్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మిక్స్డ్ కలెక్షన్ బండిల్స్ వైజ్ గా ఉంటే బండిల్కి 20 శారీస్ వస్తాయి. ఇలా మీరు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
So డిజైన్స్ కూడా అంటే ఇక్కడ ఏంటంటే మిక్స్డ్ డిజైన్స్ లో పాటు డిజైన్స్ కూడా చాలా డిమాండెడ్ గా ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ కూడా
పళ్ళు కానీ శారీ కానీ మీకు బ్లౌజ్ లుక్ కానీ చాలా డిఫరెంట్ గా వస్తాయండి. ఇదిగోండి, ఇలా ఎన్ని డిజైన్స్ కావాలి. పైతానీస్ కూడా ఉన్నాయి దీంట్లోనే.
సో బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అసలు సారీస్ అండ్ డిజైన్స్ అయితే.
ఇదిగోండి పైతానీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని కూడా హెవీ ఫ్యాబ్రిక్స్.
బాబా.
1000 రూపాయల నుంచి 1500, 2000 దాకా ఉండే ఫ్రెష్ ఐటమ్స్, మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది మనకి హోల్సేల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది.
సో నెమలికంఠం కలర్కి మనకి వచ్చరికి lemon yellow colour.
మినిమం 10 శారీస్ తీసుకుంటే price Change ఉంటుంది. సింగిల్ శారీ కావాలంటే ఒక ప్రైస్ ఉంటుంది.
ఓకే అండి,
ఇలా చూడండి,
very nice collection, very nice designs, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం.
బెనారస్ విస్కోస్ వస్తుంది. ఇలా చూడండి,
పీచ్ కలర్కి సీ బ్లూ.
కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా డిఫరెంట్ గానే వస్తాయండి. ఇలా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి వీటిలో. ఒక డిజైన్ కాదు, రెండు డిజైన్స్ కాదు. చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్.
ఇందాక ఇందులోనే పీకాక్ చూసాము. Guntur Vaishnavi wholesale cloth market అండి.
ఇదిగోండి, వీటిలో ఎన్ని డిజైన్స్ కావాలి, ఎన్ని డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
Abhaya Anjaneya cut pieces, shop number 9 ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. వావ్,
శాంపిల్ చూపిస్తున్నాను. వీటిలో మీకు ఒక 100 200 చీర కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయి.
so nice, full stock.
ఇలా Number of designs ఉన్నాయండి. మీరు హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా విజిట్ చేయాలని విజిట్ చేయొచ్చు, లేదా వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
మినిమం 10 తీసుకోవాలి.
మినిమం 10 తీసుకోవాలి.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, single colour combination. Uniform saris కావాలి అన్నా అని అడుగుతున్నారు. యూనిఫామ్ శారీస్ కి సింగిల్ కలర్ కాంబినేషన్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ వస్తుంది.
మంచి పింక్ కలర్కి
పళ్ళు బ్లౌజ్ హెవీగా ఉంటుంది. కలెక్షన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. మీకు బోర్డర్ కలరే పళ్ళు వస్తుంది, బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉందండి. మీరు కాల్ చేస్తే రేట్స్ ఏది మేడం?
కొంచెం పళ్ళు వైపు చూపించారా?
పళ్ళు ఇదిగోండి
పళ్ళు వైపు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
చూపిస్తాను.
అంతా కూడా డిజైన్ వచ్చింది చూడండి, సెల్ఫ్ బుటా వచ్చిందనమాట.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓ చాలా బాగుందండి, డిఫరెంట్ కలర్ అసలు చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వస్తాయి. హ్యాపీగా మీరు విజిట్ చేసిన తీసుకోండి, ఆన్లైన్ అయినా తీసుకోండి. సింగిల్ కలర్ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. యూనిఫామ్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Special offer price.
Same colour మనకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం 20 శారీస్ కావాలన్నా కూడా ప్రెసెంట్ అవైలబిలిటీ ఉందండి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది. మార్కెట్ మొత్తం 1500 ప్లస్ ఉంది. మన స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే మీరు కాల్ చేస్తేనే రేట్ చెప్తాను. ప్రెసెంట్ వీడియోస్ లో నేను రేట్స్ అయితే ఏది రివీల్ చేయట్లేదు. మెయిన్ హోల్సేల్ సెక్షన్ లో ఇస్తున్నాము. ప్రెసెంట్ హోల్సేల్ కే మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. రిటైల్ కావాలన్న వాళ్ళు విజిట్ చేయండి. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
ఓకే.
డోలాలు, digitals, fancy tussars, all mixed collection madam. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో డోలాలు ఉన్నాయి, ఫ్యాన్సీలు ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ చేసుకోవచ్చు.
డిజిటల్ కాబట్టి మనకి ప్రింట్ దిగదు.
డిజిటల్స్ ఇదిగోండి. ఇలా number of designs, number of collections, all mixed collection. ఇదే fabric లో Mixed collection మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
All mixed designs.
మిక్స్డ్ కలెక్షన్ మినిమం 10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటేనే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఒకటి కావాలి, రెండు కావాలంటే రిటైల్ ప్రైస్ వస్తుంది. ఇలా మీకు ఒక 100 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉందండి.
ఇలా చూడండి.
ఓకే.
ఎంత కలెక్షన్ కావాలి, ఎంత కలెక్షన్ కావాలన్నా కూడా మన దగ్గర స్పెషల్ అవైలబిలిటీలో ఉంది. స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. ప్రైస్ ఎందుకు రివీల్ చేయట్లేదు అంటే, మీరు మంచి ప్రాఫిట్ తినాలి అంటే ప్రైస్ రివీల్ చేస్తే మీరు తినలేరు కాబట్టి నేను ప్రైస్ రివీల్ చేయట్లేదు. హోల్సేల్ వాళ్ళ కోసం మాత్రమే రేట్స్ రివీల్ చేయట్లేదు. ఆఫ్టర్ ఫెస్టివల్ నేను రేట్స్ ఇస్తాను. కలెక్షన్ చూసుకోండి, excellent collection, special offer price లో ఉంది. వీడియోలో నెక్స్ట్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
కలంకారీస్ మేడం.
కలంకారీ.
తైవానా కలంకారీస్.
తైవానా.
తైవానా కలంకారీస్ మనం ప్రీవియస్ లో పెట్టామండి. ఎక్సలెంట్ కలెక్షన్, ఫుల్ స్టాక్ అయి సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అడిగారు, దానికోసం మళ్ళీ కలెక్షన్ అనేది రీస్టాక్ చేయించాను. తైవానా కలంకారీస్ ఇవన్నీ కూడా మీకు సెట్ వైజ్ గా ఉంటాయి. సింగిల్ కావాలి అంటే విజిట్ చేస్తేనే ఇస్తాను. ఆన్లైన్ వాళ్ళకైతే ఇలా మీకు ఏ డిజైన్ ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్ లో మీరు టూ సెట్స్, త్రీ సెట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. మీరు కాల్ చేస్తేనే రేట్స్ అనేవి రివీల్ చెప్తాను. ఇలా చూడండి, ఒక్కొక్క డిజైన్ కి ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓపెన్
ప్రైస్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. మీరు కాల్ చేస్తేనే ప్రైస్ అనేది రివీల్ అవుతుంది.
సెట్కి ఎన్నండి?
ఫోర్ శారీస్ వస్తాయి మేడం.
ఫోర్ శారీస్.
ఎనీ సెట్, మీకు నచ్చిన సెట్స్ నచ్చినన్ని తీసుకోవచ్చు.
కలంకారీస్.
ఇవే కాదు, ఇంకో కలెక్షన్ కూడా చూపిద్దాం మేడం. దీని ప్రైస్ వేరు, దీని ప్రైస్ వేరు. అంటే ముందు కౌంటర్స్ ఉన్నాయి, స్టాఫ్ బేరంలో ఉన్నారు కాబట్టి నేను దీని మీద చూపిస్తున్నాను. ఇది చూడండి, pure linen digitals.
Pure linen digital.
Pure linen digitals అండి. దీంట్లో కూడా మన దగ్గర మిక్స్డ్ కలెక్షన్, ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. మీరు కాల్ చేస్తే రేట్స్ అనేది రివీల్ చేస్తారు. ఇవన్నీ కూడా single single pieces. Minimum 10 saris తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఒకటి రెండో తీసుకుంటే రిటైల్ ప్రైస్ వస్తుంది. ఇలా చూడండి, మీకు ఎన్ని శారీస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇలా చూడండి, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Pure linen digitals. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
ఇవన్నీ కూడా హెవీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అన్ని. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
వా, బటర్ఫ్లైస్.
మొత్తం కూడా మీనాగరి డిజైన్స్ వస్తాయి. దీంట్లో మీకు తక్కువ రేటు కావాలని మార్కెట్ లో దొరుకుతుంది. కొంతమంది ఇదే పిక్స్ షేర్ చేసి అన్నా దీంట్లో తక్కువ రేట్లో అడుగుతున్నారు. తక్కువ రేట్లో కావాలంటే వస్తాయండి. ఇది మీరు ఒకసారి చూడొచ్చు. ఇది మొత్తం కూడా జెర్రీ వివింగ్, మొత్తం కూడా కాపర్ గానీ సిల్వర్ గానీ మొత్తం జెర్రీ వివింగ్ వస్తుంది.
బయట ఏంటంటే సో ఈ బుట్ట అనేది ఏంటంటే మీరు కనుక గమనిస్తే ఆన్లైన్లలో ఇలాంటివి చూపించేసేసి తీసుకోండి తీసుకోండి అంటున్నారు. కానీ అక్కడ ఏంటంటే మనకి బుటా ఉండకుండా పెయింటింగ్ ఉంటుందండి. మనకి వచ్చాక చూస్తేనేమో మనం పెట్టిన డబ్బులన్నీ పోయినాయని చెప్పేసి రీల్స్ తెగ చేస్తున్నారు. ఇవైతే మీకు వచ్చి కంప్లీట్ మనకి పట్టు బుట్ట. ఇప్పుడు చూడండి, ఇక్కడ పికాక్ బ్లూలో వైన్ కలర్ ఇచ్చి మళ్ళీ లోపల సిల్వర్ బుట్ట. ఇక్కడ చూపిద్దామండి. ఇక్కడ వైన్లో పికాక్ బ్లూ ఇచ్చి సిల్వర్ బుట్ట. ఇవంతా కూడా మనకి మీనా బుట్టాలు. బ్యాక్ సైడ్ కూడా తిప్పుతారు చూడండి. ఇదిగోండి, మొత్తం అంతా బుట్ట అన్నమాట. సో ఇదైతే గమనించండి, ఆన్లైన్లో ప్రెసెంట్ తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి అనుకోవద్దండి. అండ్ మన దగ్గర కంప్లీట్గా మీకు అన్ని విధాలుగా జెన్యూన్గా మనమైతే వీడియోస్ అయితే పెడుతున్నాము.
ఇలా చూడండి, దీంట్లో
అండ్ వీటిల్లో మళ్ళీ మనకి వీవింగ్స్ చూసారు కదా, పీకాక్స్ బ్యూటిఫుల్. మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్
మీనాగరి జెర్రీ వివింగ్స్ వస్తాయి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి. ప్రైస్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. మార్కెట్ మొత్తం 2000 ప్లస్ ఉంది. దీంట్లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. Special offer collection minimum 10 saris కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఒకటి రెండులో మీకు ఎన్ని తీసుకున్నా రిటైల్ ప్రైస్ వస్తుంది. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు హ్యాపీగా వీడియో కాల్ చేసారో సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్
అండి.
ఇలా చూడండి, Raw mango tissue.
Raw mango tissues. ఇది పళ్ళు.
Pure raw mango tissue saris అన్ని. హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ మార్కెట్ లో 2000 ప్లస్ ఉంటుంది. Brocade blouse that 1 metre వస్తుందండి బ్రొకెట్ బ్లౌజ్ కూడా. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్క డిజైన్ రెండు డిజైన్లు కాదండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ లో ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. డిజైన్ లో 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ కి మినిమం 4 కలర్స్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నేను వీడియోలో మీకు అన్ని వివరంగా చెప్పలేను కాబట్టి మీరు కాల్ చేసినా లేదా వీడియో కాల్ చేసినా కూడా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాను. ప్రైస్ అనేది ఏదైనా సరే స్పెషల్ ఆఫర్ ప్రైజే ఉంటుందండి. మీరు కాంటాక్ట్ అయితే ప్రైస్ అనేది నేను రివీల్ చేసి చెప్తాను. 6 డిజైన్లు, 6 డిజైన్లో కూడా ప్రతి డిజైన్కి 8 రంగులు వస్తాయి. మినిమం 4 రంగులు తీసుకోవాలి. ఏ డిజైన్ నచ్చినా సరే మీకు నచ్చిన డిజైన్స్ 4 కలర్స్ తీసుకోవచ్చు, మీ చాయిస్.
సో డిజైన్ ఏదైనా కూడా కస్టమర్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. మినిమం 4 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్ పడుతుంది. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
ఓకే, షూర్ అండి.
వేర్ శారీస్ లో fresh mixed collection, set wise రాదండి, మిక్స్డ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే laser georgette 60 grams 3 fabrics mixed collection. Price అయితే స్పెషల్ ప్రైస్ ఉంటుంది. మెజర్మెంట్ 6+ వస్తుంది. ఇలా చూడండి, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
So lasers 60 grams georgettes, sari with blouse.
Georgette fabrics వస్తాయి. Sari with blouse 6+ cutting వస్తుంది. 6 మీటర్ నుంచి మీకు 6.30 దాకా మెజర్మెంట్ ఉంటుంది.
6 నుంచి 6:30 వరకు మనకి కటింగ్ అయితే వస్తుంది.
ఇదిగోండి ఫ్రెష్ పీసెస్. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. హ్యాపీగా బై చేసుకోవచ్చు. బండిల్ 20 శారీస్ వస్తాయి. మినిమం 20 శారీస్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. 1, 2 తీసుకుంటే మీకు రిటైల్ ప్రైస్ వస్తుంది. 20 కన్నా తక్కువ తీసుకుంటే మీకు రిటైల్ ప్రైస్ వస్తుంది. ఇవాళ వీడియో చూసారు కదండి, స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు వీడియో లెంత్ ఎక్కువ కనపడకపోయి ఉండొచ్చు. కాకపోతే ఐటమ్స్ అనేవి చాలా స్పెషల్ గా ఉంటుంది.
కలెక్షన్స్ ఆల్మోస్ట్ ఒక 10 ఐటమ్స్ వరకు షేర్ చేసాము.
ఎందుకంటే హోల్సేల్ అన్న తర్వాత మనం లిమిటెడ్ గా చూపిస్తున్నాం కాబట్టి మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి, లేదా కాల్ చేసి చెప్పండి. మీకు ఏదైనా కొత్త కలెక్షన్ కావాలి, ఈ కలెక్షన్లో మీకు ఎలా కావాలి, ఏంటి మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు కాల్ చేస్తే నేను చెప్తాను. సండే కూడా మన షాప్ ఓపెన్లో ఉంటుంది. ఫెస్టివల్ అయినా షాప్ ఓపెన్లో ఉంటుంది. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత next day happy new year అండి. అడ్వాన్స్గా అందరికి కస్టమర్లు అందరికి కూడా happy new year. Happy new year రోజు కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేసి మీకు ఏం కావాలన్నా కూడా తీసుకోవచ్చు. న్యూ ఇయర్ రోజు కూడా స్పెషల్ ఆఫర్ వీడియోతో మళ్ళీ వస్తాను. ఒకవేళ రాకపోయినా కూడా నెక్స్ట్ డే వస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.